Ctv audio feast వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు స్వాగతం, సుస్వాగతం. మీ అందరి అభిమాన channel CTV colors of life channel నుంచి మీ అందరి ఆశీర్వాద బలంతో మరొక ఛానల్ మీ సంగీత సాహిత్య హర్రర్ అభిమానుల కోసం కొత్తగా స్టార్ట్ అయిందండి. ఈ ఛానల్లో ప్రతిరోజు రాత్రి 9 గంటలకి చక్కటి స్టోరీస్తో, హర్రర్ స్టోరీస్తో, ట్రూ ఇన్సిడెంట్స్తో, మంచి ఆట విడుపులో మంచి మంచి పాటలతో మీ ముందుకు రాబోతోంది. సంగీత సాహిత్య హర్రర్ అభిమానులందరికీ కూడా CTV audio feast channel మీ అందరికీ పేరు పేరున నమస్కారాలతో స్వాగతం పలుకుతోంది మన ఛానల్లోకి. ఈ ఛానల్ని కూడా విజయవంతం చేస్తారని, CTV colors of life channel లాగే ఓన్ చేసుకుని ముందుకు నడిపిస్తారని, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విశేషాలు మీరు ఇందులో వినబోతున్నారు. అందువల్ల ఉదయం పూట ఒక వారం రోజులు శ్రీవారి సేవ కార్యక్రమం అంటే పొద్దుటే 8:30కి ఒక చక్కనైనటువంటి శ్రీవారి భక్తి గీతం, వెంకటేశ్వర భక్తి గీతంతో CTV audio feast ప్రారంభమవుతుంది. మళ్ళా రాత్రి 9 గంటలకి ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తుంది. ప్రస్తుతం మొదటి తొలి ప్రసారంగా రొమాన్స్ని గట్టిగా దట్టించినటువంటి చక్కనైన యూత్ అందరికీ, కొత్త జంటలకి, అందరికీ రొమాన్స్ని ఇష్టపడే ప్రతి ఒక్కరికి నచ్చే పూజకు వేళాయరా పూజకు వేళాయరా అనే మినీ నవలతో ప్రారంభమవుతుందండి. అది మీకు నచ్చుతుందని ఈరోజు భాగాన్ని విని, అలాగే రేపటి భాగాన్ని అది పూర్తిగా విని మీ అందరి అభిప్రాయాలను, ఎలా నచ్చింది, ఎలా ఉంది, మన ఛానల్ ఎలా రూపొందించబడింది అనేటటువంటి విశేషాలతోనూ దాన్ని లైక్ చేస్తారని, అలాగే షేర్ చేస్తారని, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని, మన ఛానల్ లింక్ని షేర్ చేసి సబ్స్క్రిప్షన్స్ని పెంచండి, త్వరగా మానిటైజ్ అయ్యేలా ఆశీర్వదించండి. మీ అందరి ఆశీస్సులు బలంగా కోరుకునే, మీరందరూ బాగుండాలని నిరంతరం కోరుకునేటటువంటి, తపన పడేటటువంటి మీ CTV గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ఇంకా రాబోతున్నాయి. మధ్యతరగతి కథలతో, తర్వాత హర్రర్ స్టోరీస్తో, రొమాన్స్ స్టోరీస్తో, ప్రేమ కథలతో మిమ్మల్ని అలరించబోతోంది. హాస్య కథలతో అలరించబోతోంది. రిలాక్స్ అవ్వండి, వినండి, మైండ్ని రిలాక్స్ చేసుకోండి, హాస్య కథల్ని కడుపుబ్బా నవ్వుకోండి, ప్రశాంతంగా నిద్రపోండి. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. అట్లాగే మన ఛానల్ని ప్రోత్సహించండి, మీ ఫ్రెండ్స్ అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. సంగీత సాహిత్య హర్రర్ ప్రియులందరికీ కూడా వీణుల విందు చేయబోతున్న మన CTV ఆడియో ఫీస్ట్ని ఆశీర్వదించండి. మీ అందరికీ మన CTV గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ఫ్యామిలీలోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరిన్ని మరిన్ని విశేషాలతో మీ ముందుకు రాబోతున్నాను. మొట్టమొదటి ఎపిసోడ్ని అలాగే ప్రతి ఎపిసోడ్ని కూడా ఆదరించండి, ఆస్వాదించండి, నాకు మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. నమస్కారం.